మిస్ వరల్డ్ పోటీల్లో వేశ్యలా చూస్తున్నారనిపించింది, అందుకే తప్పుకున్నా. అందాల పోటీ నుంచి తప్పుకోవడంపై మిస్ ఇంగ్లండ్ మిలా మ్యాగీ క్లారిటీ ఇచ్చారు. 74 ఏళ్లుగా జరుగుతున్న పోటీల నుంచి మిస్ ఇంగ్లండ్ పోటీదారు తప్పుకోవడం ఇదే మొదటిసారి. ధనవంతులైన మేల్ స్పాన్సర్స్ ముందు పరేడ్ చేసి నిల్చొని ఉండటం దారుణంగా అనిపించింది. ఆ క్షణం నేనేమైనా వేశ్యనా అన్న భావన కలిగింది. మమ్మల్ని వీళ్ళు ఎంటర్టైన్మెంట్ కోసం తెచ్చుకున్న కూతుల్లా చూస్తున్నారా అనిపించింది. ఈ ప్రోగ్రామ్ అంతా అవుట్డేటెడ్. చాలామందిని బోరింగ్గా ఉన్నారంటూ తిట్టడం కూడా జరిగింది. ఇక నా వల్ల కాదని అనుకున్నా, తప్పుకున్నా అని మ్యాగీ తెలిపారు. మమ్మల్ని 24 గంటలు మేకప్ వేసుకునే ఉండమన్నారు. బ్రేక్ఫాస్ట్ సమయంలో కూడా బాల్ గౌన్స్ వేసుకునే ఉండాలని చెప్పారు. ఆ తర్వాత షో కోసం భారీగా ఖర్చు చేసినందుకు మిడిల్ ఏజ్డ్ వ్యక్తులను thank యూగా ఎంటర్టైన్ చేయమన్నారు. అది చూసిన ఒక్క క్షణం నాకేం అర్థం కాలేదు. ఇది చాలా తప్పనిపించింది. మిస్ వరల్డ్ ఆర్గనైజర్స్ మమ్మల్ని ట్రీట్ చేసిన తీరు చూసి నేనేమైనా వేశ్యనా అన్న అనుమానం వచ్చింది. ఒక్కసారి మాట్లాడి చూద్దాం అనుకున్నా కానీ ఎవరూ ఇంట్రెస్ట్ చూపించలేదు. అందుకే బయటకు వచ్చేసా. డిఫరెంట్ ఫ్యూచర్ని క్రియేట్ చేయాలనుకుంటున్నా. అసలు మమ్మల్ని వాళ్ళు చాలా అగౌరవంగా చూశారు. అప్పుడు మిస్ వరల్డ్ ట్రూ ఫేస్ కనిపించింది అని మ్యాగీ చెప్పుకొచ్చింది.